Hi guys, welcome back to my channel. Please do subscribe. ఈ రోజు నేను చూపించే రెసిపీ వెల్లుల్లిపాయ కారం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు గనక టేస్ట్ అయిపోతే లైఫ్లో చాలా మిస్ అయినట్టు ఈ రెసిపీని. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను, లుక్ వేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్, తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక సెవెన్ ఎయిట్ వెల్లుల్లిపాయలని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ పోసుకొని తర్వాత జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు వేయించుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ కారం కూడా వేయించుకుని వేయించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అది అన్నం, నెయ్యి, ఈ వెల్లుల్లిపాయ కారం సర్వ్ చేసుకుని తింటే వేరే లెవెల్లో ఉంటుంది. Thank you guys, bye bye.